హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత బయట చూసారు కదా క్లైమేట్ ఎంత కూల్గా ఉందో. అండ్ ఇప్పుడే నేను వాకిలంతా కూడా కడిగేశానండి. సో ఇంకా నెక్స్ట్ అయితే ఉగాదికి ముందు అనమాట, ఈ వ్లాగ్ ముందు రోజు. ఇంకా ఈ రోజు అయితే మేము లాస్ట్ వీక్ నుంచి కూడా ప్లాన్ చేసుకుంటూనే ఉన్నాం, క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి హౌస్ అని చెప్పి. బట్ మాకు సరిగ్గా అవ్వలేదన్నమాట అనుకున్నవన్నీ కూడాని. ఇంకా అందుకని పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. నా హెల్త్ బాగాలేకపోవడం దీనివల్ల కొంచెం ఆగిపోవాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఇంకా ఈరోజు అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇంకా మంగళవారం రోజు మనకి ఉగాది కాబట్టి సో ఈరోజు మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. బూజులన్నీ కూడా దులిపేసాము. అండ్ దాని తర్వాత వన్ బై వన్ ఫ్యాన్స్ తుడుచుకోవడం, ఇదంతా వ్లాగ్ అయితే కంప్లీట్గా ఏం షూట్ చేయలేదులేండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ ఉంటున్నాయి కాబట్టి ఇంకా వాళ్ళని తొందరగా పంపించాల్సి వస్తుంది. అండ్ తొందరగా ట్వెల్వ్కి అంతా కూడా ఇంటికి వచ్చేస్తున్నారు. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టుకోవడం, ఇంకా వాళ్ళ గురించి తెలిసిందే కదా, అల్లరి ఆ గొడవలు ఇవన్నీ సరిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా నేనైతే మంచిగా ముగ్గు అయితే పెట్టేశాను, మొత్తం కడిగేశాను కదా. ఇంకా రేపు మార్నింగ్ అంటే నైట్ ఈవినింగే మొత్తం కూడా హౌస్ చుట్టూ మొత్తం కడిగేయాలని ప్లాన్. ఎంతవరకు అవుతుందో చూడాలి. ఇంకా నేను లోపలికి వచ్చేసి కొంచెం అంత కాఫీ తాగుదాము అని చెప్పి అనుకుని పాలు వేడి చేసి వచ్చేలోపు లౌక్యం అయితే నిద్ర లేచేసి ఇంకా క్లీన్ అయితే చేస్తూ ఉందండి ఇల్లంతా కూడా. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో అయినా కానీ నిదానంగా చేసుకుంటూ ఉన్నాను కూర్చుంటూ లేస్తూ. ఇంకా లౌక్యమేమో మా మమ్మీకి బాగాలేదు అని చెప్పి చీపురు తీసుకునింది అనమాట. సో అటు ఇటు కొంచెం లాక్కొచ్చింది, ఎక్కడిదక్కడే ఉంది కానీ పట్టుకునిందండి. చీపురు పట్టుకోవడం అంటే గ్రేటే కదా, అది కూడా అమ్మకి బాగాలేదు పని చేయాలి అని చెప్పి పట్టుకునిందంటే ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి, అక్కడే హ్యాపీ అనమాట. సరే అని చెప్పేసి నేను కొంచెం ముద్దుగా ఉంది కదా అని చెప్పి ఒక క్లిప్ అయితే షూట్ చేశాను. చిమ్మేసిందంట. ఇంకా సోఫాల కింద ఎక్కడిదక్కడే ఉంది కదా అంటే నేను ఇంకా చేస్తాను ఉండుమా అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉంది పాపం. ఇంకా అంత ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదులే అని చెప్పేసి ఇంకా తర్వాత మళ్ళీ నేను తీసుకొని అదంతా తీసేసాను అనమాట. సో ఇలా ఉందండి ఈ మధ్య మార్నింగ్ వ్లాగ్స్ అవి ఎక్కువ షూట్ చేయట్లేదు. ఒకవేళ షూట్ చేసినా కానీ హడావిడైపోతూ ఉంది కదా. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి కంపల్సరీ ఇంకా సిక్స్ థర్టీకి లేవాల్సి వస్తుంది. సో సెవెన్ అయిందనమాట. సురేష్ గారు అయితే ఇంకా లోపల ఉన్న బెడ్షీట్స్ అవన్నీ కూడా దులిపేస్తూ ఉన్నారు. మళ్ళీ ఓకే మేము ఇలా హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. రెగ్యులర్గా అయితే ఇంకా ఆ ఇల్లు అది చిమ్మకుండా కాఫీ అది కూడా ఏం తాగను, కాకపోతే హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. సో దానివల్ల కొంతసేపు అలా కూర్చుని రిలాక్స్ అయ్యి చిమ్మేసి తర్వాత కాఫీ తాగుదాం అనుకున్నా. బట్ లౌక్యం వచ్చిందనమాట మధ్యలో. రుత్విక్ ఏమో తన పని తను చూసుకుంటున్నాడు, బ్రష్ చేసుకోవడము స్నానం చేయడము ఇవి తన పని తను అనమాట. తను ఏం పట్టించుకోడు. ఎంతైనా ఆడపిల్ల అంటే ఇంట్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంది, అమ్మ పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉంటుందండి. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి ఒక ఆడపిల్ల కూడా ఉండాలి, మగపిల్లాడు ఉండాలి. అండ్ ఆడపి అంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పి కాదండి, కాకపోతే ఇద్దరూ ఉంటే ఒకే లైఫ్ కదా. నేను చాలా రోజుల నుంచి అలాగే అనుకునేదాన్ని, ఒకరు వాళ్ళు ఒకరు వీళ్ళు ఉంటే అరే మాకు ఆడపిల్ల ఉంటే బాగుండేది, లేదు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కానీ ఒక మగపిల్లడు ఉంటే బాగుండేది. సో ఈ ఫీల్ లేకుండా, ఎక్కువ తక్కువ అని లేకుండా, సో ఇద్దరు ఉన్నారనుకోండి ఇద్దరి ముచ్చట్లు తీరిపోతూ ఉంటాయి అన్నమాట. సో నేను అలాగే కోరుకున్నా. సో అలాగే జరిగిందనమాట. ఇంక ఇక్కడ కాఫీ అయితే పాలు బాగా వేడెక్కిపోయాయండి, కాఫీ అయితే తాగేశాను. అండ్ దాని తర్వాత అయితే లౌక్యమ్మ చూసారు కదా, పని అయిపోయిన తర్వాత ఇంకా ఈ వాటర్లో ఫ్లవర్స్ అన్నీ వేసి పెట్టేసింది. ఈ మధ్య అంతా కూడా డెకరేట్ చేయలేదు మమ్మీ, ఈరోజు నేను డెకరేట్ చేస్తాను అని చెప్పి అవన్నీ డెకరేట్ చేసి వీడియో క్లిప్ కూడా నా కోసం షూట్ చేసింది అనమాట. నేనైతే కొంచెం లైట్గా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంక ఇంట్లో ఉండే బెడ్షీట్స్ ఇవన్నీ ఈరోజు ఈవినింగ్ వరకు నైట్ ట్వెల్వ్ అయినా కానీ పని ఉండేలాగా ఉంది. ఒకవైపు మిషన్ అయితే రన్నింగ్లోనే ఉందండి, ఆ పని అయితే ఆగట్లేదనమాట. పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు అన్నీ కూడా తర్వాత ముహూర్తాలు ఉండవు అని చెప్పేసి అందరూ పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఆ పని చేసుకుంటూనే మిగిలిన పనులైతే చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈరోజైతే చాలా రోజుల నుంచి పిల్లలకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఇంట్లో నాన్ వెజ్ ఏం కుక్ చేయలేదండి. సో దాని తర్వాత సురేష్ గారు అయితే చికెన్ తీసుకొచ్చాడనమాట. ఇంకా తనకి కానీ అండ్ రుత్వికి కానీ బాగా ఇష్టం బిర్యానీ అంటే. లౌక్యకి నాకు అంతేం ఉండదు, ఇంకా నాన్ వెజ్ అసలు తినలేమన్నమాట. ఎప్పుడైనా ఇంకా ఒక వన్ మంత్ అయిపోయింది ఫిష్ కర్రీ తినాలి అలా అనిపిస్తుంది. అండ్ బిర్యానీ కూడా అప్పుడప్పుడు ఇష్టమేం కాదు, వాళ్ళు తెచ్చుకుంటే మనం కూడా టేస్ట్ చూద్దాము అన్న వేలో తింటూ ఉంటాం అనమాట. సో ఇంక ఈరోజు అయితే కొంచెమే చికెన్ ఒక హాఫ్ కేజీ తెప్పించాను, వాళ్ళిద్దరి కోసమే కదా అని చెప్పి ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నా. ఏంటి కడాయిలో చేస్తున్నావు అనుకుంటారేమో, నాకు ఈ కడాయి చాలా కంఫర్ట్గా ఉందండి. అందులో కూడా టూ గ్లాసెస్ అనమాట. ఇంకా బిర్యానీకి నా దగ్గర అల్యూమినియంది ఉంది, అది కూడా చాలా పెద్దదన్నమాట. సరేలే ఇదైతే కొంచెం ఈజీగా చేసేసుకోవచ్చు చికెన్ ఇదంతా కూడా అని చెప్పి Kadai Biryani లాగా చేస్తూ ఉన్నాను. సో మా సురేష్ గారు నవ్వుతున్నారు అనమాట, ఎవరైనా కానీ కడాయిలో బిర్యానీ చేస్తారా అంటే ఇంకా యూజ్ చేసి చూపిస్తే చాలామంది చేశారు, నేనే కాదు ఫస్ట్ టైం అని చెప్పేసి నాకు కూడా అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట. సో ఇదేంటంటే స్టీల్ కడాయి. ఈ మధ్యకాలంలో మనకి అందరూ కూడా స్టీల్ వాడండి స్టీల్ వాడండి అల్యూమినియం వద్దు అంటున్నారు కాబట్టి సో ఇంకా అల్యూమినియం వాడబుద్ధి వేయట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళిద్దరి కోసమే కదా, అది కూడా తక్కువ రైసే కదా అని చెప్పేసి దీంట్లో చేసేసాను. ఒకటి స్టీల్ది తీసుకోవాలన్నమాట బిర్యానీ కుక్ చేసుకోవడం కోసం సపరేట్గా. ఇదంతా ఇంకా ఫిష్ కర్రీకి వాటికి వాడేసాను కాబట్టి నాన్ వెజ్ అయితే దీంట్లోనే కుక్ చేస్తున్నాను. ఇంకా వెజ్ కర్రీస్కి రీసెంట్గా ఒక చిన్న కడాయి తీసుకున్నానులేండి స్టీల్లోనే. ఇప్పుడిప్పుడే నేను అన్నింటికి కూడా షిఫ్ట్ అయిపోతూ ఉన్నాను అనమాట. వన్ బై వన్ అన్నీ కూడా షిఫ్ట్ అయిపోతూ ఉన్నాను, దేన్ని యూజ్ చేయాలి అనిపించట్లేదు అల్యూమినియం కానీ ఇలాంటివి. కాకపోతే నాకెందుకో ఇది ఒక ఇన్ఫ్లుయెన్స్ లాగా అనిపిస్తుందండి, ఇన్ని ఇయర్స్ నుంచి తింటున్నాం కదా మధ్యలో ఏమైంది అని చెప్పి. కాకపోతే వాళ్ళు చెప్పే దాంట్లో కూడా రీజన్ ఉందిలేండి, ఈ మధ్యకాలంలోనే ఇంక అన్నీ స్టీల్ వాడండి స్టీల్ వాడండి అంటున్నారు. అండ్ మన హెల్త్ ఇష్యూస్ కూడా అలానే ఉంటున్నాయి. పర్టికులర్గా దానివల్లనే అంటే నేనైతే ట్రస్ట్ చేయను. మనం తినే ఫుడ్ ప్రతిదీ కూడా కల్తీ అయిపోతూ ఉంది. సో దానివల్ల అండ్ వాతావరణం కూడా మనం వేసే డస్ట్, ప్లాస్టిక్ యూసేజ్ సో దీని అంతటి వల్ల అనుకుంటాను పర్టికులర్గా ఇవి వాడటం వల్లనే అని చెప్పి అయితే నాకు అంత అనిపించదు. బట్ ఒకటి ఏంటంటే మనం ఏదన్నా దీనివల్ల ఇది జరుగుతుంది అంటే ఆ భయంతో మనము వాడేస్తూ ఉంటాము, దాన్ని డైవర్ట్ చేసేస్తూ ఉంటాము. అండ్ మీరు చూసినట్లయితే ఒకప్పుడు మనం అందరం కూడా palm oil, cold pressed oil ఇలా యూజ్ చేసేవాళ్ళం. అండ్ దాని తర్వాత తర్వాత ఇంకా హార్ట్కి మంచిది అంటే అందరికీ సన్ఫ్లవర్ ఆయిల్ అడిక్ట్ చేసేసారు. ప్రజెంట్ ఏంటంటే అది సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు వాడకూడదు అని చెప్పేసి అంటారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా తెలియని లైఫ్ స్టైల్ అయిపోయింది ప్రతి ఒక్కరిది కూడా అని. సో ఎవరు ఏది చెప్తే దానివల్ల క్యాన్సర్ వస్తుంది, దీనివల్ల ఇది జరుగుతుంది అంటే అవి నమ్మేయడము, సో ఫాలో అవ్వడం. దానివల్ల కూడా ప్రాబ్లం ఉండొచ్చు, బట్ వాళ్ళే అలవాటు చేస్తారు, వాళ్ళే అవాయిడ్ చేయండి అని చెప్పేసి అంటారు. సో అదనమాట ప్రస్తుత సమాజం అలా ఉంది అండ్ మనం కూడా అలానే తయారవుతూ ఉన్నాము. నెక్స్ట్ అయితే ఇంకా బిర్యానీ పని అయితే అయిపోయిందండి. అంతా కూడా నేను నార్మల్గా దమ్ బిర్యానీ స్టైల్ అయితే నాకు రాదండి. నార్మల్గా మనం రైస్ ఎలా కుక్ చేస్తామో అలాగే చికెన్ అదంతా కూడా ఫ్రై చేసి రైస్ వేసి చేసేస్తూ ఉంటాను. దమ్ బిర్యానీ లాగా కాకుండా పులావ్ ఎలా చేసుకుంటామో అలాగనమాట. అండ్ నేనైతే రీసెంట్గా ఒక రైస్ కుక్కర్ అయితే పర్చేస్ చేశానండి. నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట రైస్ కుక్కర్ లేకుండా. నేనైతే నార్మల్గానే కుక్ చేసేదాన్ని గ్యాస్ మీదనే. అలా అవ్వడం వల్ల ఏంటంటే నాకున్న ఈ మతిమరుపుతో ఏంటంటే గ్యాస్ ఆపడం మర్చిపోతున్నాను. దానివల్ల అన్నం అయితే మాడిపోతుంది. అండ్ గ్యాస్ మీద కొంచెం వాటర్ ఎక్కువైందనుకోండి అదంతా కూడా పొంగిపోయి ఇంకా కిచెన్ మొత్తం గలీజ్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, పని ఎక్కువైపోతుంది. సరే అని చెప్పేసి నేను అగారోలో ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అయితే చూశానండి. మోడల్ వచ్చేసి మార్వెల్ అనమాట. చాలా బాగుంది. ఇలాంటిది ఇంతకుముందు నా దగ్గర ఉండే. సో ఇంకా ఇదే మోడల్లో తీసుకున్నాను. వన్ పాయింట్ ఎయిట్ లీటర్ అండి. అగారో ప్రోడక్ట్స్ అయితే నాకు చాలా బాగుంటాయి. అండ్ ఆల్మోస్ట్ నేను మీరు చూసినట్లయితే ఇప్పుడు వాడిన స్టీల్ కడాయితో పాటు అన్నీ కూడా అగారో ప్రోడక్ట్స్ వాడుతున్నాను. ఎందుకంటే క్వాలిటీ వైజ్ అండ్ మనకి బడ్జెట్ వైజ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి కాబట్టి నేను అగారో ప్రోడక్ట్స్నే వాడుతున్నాను. సో ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. మీకు కూడా కావాలంటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, సో ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా స్టెయిన్లెస్ స్టీల్ మూత వస్తుంది. లాస్ట్ టైం అగారోలో నేను నాన్ స్టిక్ తీసుకున్నాను, కాకపోతే అది అటాచ్డ్ ఉండటం వల్ల నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. సో మూత ఇలా సపరేట్ వస్తే మనకి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. అండ్ ప్లగ్ ఒకటి అండ్ ఒక గరిటె ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి స్టీమర్ లాగా అనమాట, ఉడికించుకోవడానికి వెజిటేబుల్స్ ఏమైనా, సో దానికోసం అయితే ఇచ్చారు. అండ్ దాని తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఒక బౌల్ కూడా ఇచ్చారండి. ఇదేంటంటే మెజర్మెంట్ కప్ అనమాట. బౌల్ వచ్చేసి అల్యూమినియం వచ్చింది. ఏంటి ఇప్పుడు ఇంతవరకు ఎంత సోది చెప్పి మళ్ళీ అల్యూమినియం అంటారేమో. అల్యూమినియం అంటే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, కొన్ని రోజులు వాడి దాని తర్వాత మళ్ళీ షిఫ్ట్ అవుదాము స్టీల్కి అని చెప్పేసి నాకు ఇది బాగా నచ్చుతుంది అనమాట ఈ కంపెనీ. ఇంకా అందుకని చెప్పి చూసి సర్లే కొన్ని రోజులు ఒక టూ త్రీ మంత్స్ యూజ్ చేద్దాము, దాని తర్వాత మళ్ళీ షిఫ్ట్ అవుదాము స్టీల్కి అని చెప్పి తీసేసుకున్నాను.
సో ఇంకా ఆప్షన్ లేకపోవడం వల్ల, అండ్ వారంటీ కార్డ్ అండి ఇదైతే. సో చాలా బాగుంటాయి అగారో ప్రోడక్ట్స్ అన్నీ కూడా. అగారోలో మనకి ఆల్మోస్ట్ అన్ని ప్రోడక్ట్స్ లాంచ్ అయిపోతూ ఉన్నాయండి, ఎందుకంటే కంపెనీ అంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది బ్రాండ్. సో మీరు కూడా ట్రై చేయాలి అంటే అగారోలో మనకి ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, కడాయితో సహా ఉంది. అండ్ బ్యూటీకి సంబంధించినవి మసాజర్స్ కానీ, రైస్ కుక్కర్స్ కానీ, అండ్ కాఫీ మేకర్స్ కానీ, మైక్రో ఓవెన్స్, ఇంకా ఇలా చాలా రకాల ఐటమ్స్ అన్నీ కూడా క్వాలిటీ బాగున్నాయి. ఎక్కువ మంది అగారో ప్రోడక్ట్స్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను. నాకు కంపెనీ బాగా నచ్చింది కాబట్టి నేను కూడా నా రెగ్యులర్ యూసేజ్లో అగారోని అయితే తీసేసుకుంటున్నాను అనమాట, ప్రతి ఒక్క ప్రోడక్ట్ని కూడాని. అండ్ చూసారు కదా, లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా కూడా ఉంది. ఇదంతా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఎంత ఇంట్రెస్టింగ్గా ప్రోడక్ట్స్ని లాంచ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఇదనమాట ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్, నాకు బాగా నచ్చింది. రెగ్యులర్ యూస్కి, బ్యాచిలర్స్కి కానీ ఇలాంటి వాళ్ళకి బాగుంటుంది. అండ్ అగారోలో ఏంటంటే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువకు ఉంటుంది అనమాట, కొంచెం రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. So on and off button అండి, చాలా సింపుల్ అనమాట. రెగ్యులర్ మనం వాడే రైస్ కుక్కర్ లాగానే. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. చాలా బాగుంది క్వాలిటీ కానీ ఇదంతా. సో ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా రోజులైందండి నేను కూడా ఈ మధ్య బిర్యానీస్ అవి చేసి, అండ్ చాలా రోజుల తర్వాత చేశాను అనమాట. నెయ్యి అవి కూడా లేవు, జస్ట్ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో అలా చేసేసాను. మసాలాలు అవి కూడా ఎక్కువ వేయలేదు, పిల్లలకి బాలే అంటే ఈ మధ్య బాగాలేదు. అండ్ సురేష్ గారికి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో ఇంకెవరికైనా కానీ మసాలాలు అవి ఎక్కువ తింటే ఇబ్బందేలేండి. అందుకని చెప్పేసి ఉన్న వాటితోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అలాగే ఫ్రిడ్జ్లో ఉండే.
మొన్నటి వరకు లౌక్యకి ఇష్టమైనవన్నీ చేస్తున్నాను కదా, ఎగ్ కర్రీ అవి. ఇంకా రుత్విక్ నీకేం కావాలరా అంటే నాకు బిర్యానీ అన్నాడు. వాడికి మామూలుగా చాలా ఇష్టం అండి, వీక్లీ వన్స్ ఖచ్చితంగా వాడి కోసమైనా కానీ తెప్పిస్తూ ఉంటాము. ఇంకా బాగలేక ఈ మధ్య ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది పాపం కదా అని చెప్పి ఇంకా చేసేసాను అనమాట ఇంట్లోనే. ఇంకా బయట నుంచి కంటే కూడా నువ్వు చెయ్యి మమ్మీ చాలా బాగుంటుంది అన్నాడు. ఇంకా అందుకని చెప్పి చేసేసాను. చాలా బాగా వచ్చింది చాలా రోజుల తర్వాత అయినా కానీ. మసాలాలు ఇవన్నీ తక్కువ, కలర్స్ అవి ఏం వేయకుండా, బాస్మతి రైస్ ఆల్రెడీ ఉన్నాయి. సో ఇంకా వాటితో అలా చేసేసాను అనమాట. అండ్ చాలా బాగా వచ్చింది. హడావిడిగా ఏం అనుకోకుండా చేస్తేనే బాగుంటాయండి. మనం పర్ఫెక్ట్గా చెయ్యాలి అనుకుంటే అవి ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతూ ఉంటుంది నా విషయంలో అయితే. ఇంక ఇక్కడ సురేష్ గారు అయితే పెరుగు చట్నీ కోసం అని చెప్పేసి ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. అండ్ దాని తర్వాత పెరుగు చట్నీ కూడా చేసేసాను. పెరుగు చట్నీ లేనిది అస్సలు తినరండి పిల్లలు ఇద్దరూ కూడా. ఇంకా పెరుగు చట్నీ అయితే కొంచెం ఎక్స్ట్రానే చేసి పెట్టేశాను అనమాట, వాళ్ళకి నచ్చినట్లు తింటారు కదా అని చెప్పేసి. మార్నింగ్ ఈవినింగ్ తినేస్తే రుత్విక్కి తృప్తి అయిపోతుంది అనమాట ఈ రోజుటితో. అందులో కూడా ఫీల్ అవుతాడు కదా, మమ్మీ లౌక్య కోసమే చేస్తుంది నా కోసం చెయ్యదు అని చెప్పి. వాడు తినే వాటిని ఇష్టంగా అడిగేది ఏంటి అంటే బిర్యానీ అనమాట, ఇంకేం అడగడు. మన లౌక్యమ్మకి ఏమంటే కొంచెం ఎగ్ కర్రీ, ఇంకా పానీపూరీలు ఇలాంటివి బయట ఫుడ్ ఎక్కువ అడుగుతుంది. రుత్విక్ ఏమో ఇలాంటివి బిర్యానీ తప్ప మిగిలినవన్నీ కూడా అడ్జస్ట్ అయిపోతాడు, ఏదైనా కానీ తినేస్తాడు. సో చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా కొంచెం నెయ్యి అండ్ కొంచెం మసాలా అంటే చెక్క మొగ్గలు ఇలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ వేసుకుంటే ఇంకా టేస్టీ ఉండే, ఇంకా బాగుండేది. బట్ ఇది కూడా చాలా బాగుంది, లైట్
అన్ని లైట్ ఫ్లేవర్స్ వస్తూ చాలా బాగుండే. అండ్ ముక్క కూడా కడాయిలో కాబట్టి బాగా ఉడికించి దాని తర్వాత రైస్ అది వేసాను కాబట్టి బాగా ఉడికింది అనమాట. అండ్ మసాలా కూడా రైస్కి ఇలాగ పులావ్ లాగా చేశాను కాబట్టి బాగా పట్టి చాలా టేస్టీగా అనిపించింది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే ఎలా అనిపించింది? సింపుల్గా షూట్ చేశాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక వ్లాగ్ అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye friends, take care.